జై శ్రీమన్నారాయణ. karkataka రాశి వారి యొక్క ఫలితాలు ఈ భాద్రపద మాసంలో ఎలా ఉంటాయో ఒకసారి పరిశీలన చేద్దాము. karkataka రాశికి అధిపతి చంద్రుడు. ధనస్థానంలో బుధ సంచారము పూర్వార్ధంలో అంటే పూర్ణిమ వరకు, తర్వాత ఉత్తరార్ధంలో తృతీయ స్థానంలో బుధుడు సంచారం నడుస్తూ ఉంటుంది. తర్వాత తృతీయ స్థానంలో కేతు సంచారము, తృతీయ స్థానంలో రవి సంచారము ఈ పౌర్ణిమ వరకు. తర్వాత చతుర్థ స్థానంలో వృషభం తులారాశిలో శుక్ర సంచారం వల్ల, ఆ తర్వాత అష్టమ స్థానంలో శని సంచారం karkataka రాశి వారికి, తర్వాత భాగ్యస్థానంలో రాహు సంచారం, ఆ తర్వాత లాభస్థానంలో వృషభంలో గురు సంచారం. ఈ వృషభ భాద్రపద మాసంలో karkataka రాశి వారికి గ్రహ సంచారాలు నడుస్తున్నాయి కాబట్టి ఆ విధంగా ఈ భాద్రపద మాసంలో karkataka రాశి వారికి ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా జలానికి సంబంధించి నీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు అష్టమ స్థానంలో, నవమ స్థానంలో, దశమ స్థానంలో సంచారం ఉంటుంది కాబట్టి ఈ భాద్రపద మాసం అంతా కూడా జల సంబంధమైనటువంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్త్రీల విషయం లోపల చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. శని యొక్క దృష్టి, పూర్ణ దృష్టి ఈ శుక్రుని మీద ఉండడం వల్ల, అష్టమ శని వల్ల, అష్టమ శని అయినటువంటి శని తన యొక్క పూర్ణ దృష్టి ఆ శుక్రుని మీద చూపించడం వల్ల చూడడం వల్ల భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంటుంది karkataka రాశి వారికి. ముఖ్యంగా తృతీయ స్థానంలో ఉన్నటువంటి కేతువు కూడా ఒక రకంగా లాభం చేసినా కానీ, ఆకస్మికమైనటువంటి ధనలాభాలు ఇచ్చినా కానీ, ఆకస్మికమైనటువంటి దూర ప్రయాణాలు చేయించడము, ఆకస్మికమైనటువంటి వ్యవహార నష్టాలు చేయించడం ఉంటుంది karkataka రాశి వారికి కేతువు వల్ల. తర్వాత చతుర్థ స్థానంలో శుక్రుడు అంత పూర్ణ శుభుడు కాదు, కానీ అట్లా అని వ్యతిరేక ఫలితాలు కూడా పూర్తిగా ఇవ్వజాలడు karkataka రాశి వాళ్లకు. నైసర్గికంగా చంద్రునికి శుక్రునికి ఉన్నటువంటి శత్రుత్వం వల్ల స్త్రీ మూలకమైనటువంటి ఇబ్బందులు కలిగినా కానీ శుక్రుడు భార్యాభర్తల మధ్య అభిప్రాయాలు కొంచెం అధికంగా చేసినా కానీ బట్ ఓవరాల్గా మాత్రం కర్కాటక రాశి వారికి శుక్రుని వల్ల నష్టమేమీ లేదు. తర్వాత అష్టమ చంద్రుడు, అష్టమ శని ఏదైతే ఉందో కర్కాటక వారికి చాలా ఇబ్బంది కలిగించేటువంటి ఈ మాసం భాద్రపద మాసం అంతా కూడా. శని అష్టమంలో ఉండి ఆరోగ్య సంబంధంగా, ధన సంబంధంగా, వ్యవహార సంబంధంగా ఇబ్బందులు పెడతాడు కర్కాటక రాశి వాళ్లకు. నైసర్గికంగా చంద్రుడు చంద్రునికి శనికి చంద్రుడు శత్రువు కాబట్టి అందులో అష్టమ స్థితి ఏదైతే ఉందో అర్ధాష్టమ స్థితి కానీ అష్టమ స్థితి కానీ ఇది దాదాపుగా ఏల్నాడు శని ఇచ్చేటువంటి ఫలితాలన్నట్టుగా ఇస్తూ ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. కాబట్టి ఆరోగ్య విషయం లోపల, వ్యవహార విషయం లోపల ముఖ్యంగా విద్యార్థులకు తమ మిత్రుల పట్ల చాలా మెలకువగా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయం భాద్రపద మాసం అంతా కూడా కర్కాటక రాశి వారికి. అయితే తొమ్మిదవ స్థానం తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి రాహువు చాలా చాలా శుభ ఫలితాలను ఇస్తాడు, భాగ్య లాభాల్ని కలిగిస్తాడు, వ్యవహార లాభాల్ని కలిగిస్తాడు. ఏ రంగంలో ఉన్నా సరే కర్కాటక రాశి వాళ్ళు ఇటు రాహు వల్ల కానీ తర్వాత గురువు వల్ల కానీ, లాభస్థానంలో ఉన్నటువంటి గురువు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహువు ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆకస్మికమైనటువంటి ధనలాభాన్ని, వ్యవహార లాభాన్ని, ముఖ్యంగా న్యాయ సంబంధమైనటువంటి ఏవైతే వ్యవహారాలు ఉంటాయో అవన్నీ కూడా లాభదాయకంగా విజయవంతంగా పూర్తి చేయిస్తారు. అటు రాహువు కానీ ఇటు గురువు కానీ లాభస్థానంలో ఉండి భాగ్యస్థానంలో ఉండి. అందున ఆ తొమ్మిదవ స్థానం అధిపతి అయినటువంటి గురువు లాభస్థానంలో ఉండడం వల్ల ఇబ్బడి ముబ్బడిగా అంటే అవసరమైన అవసరానికి మించి ధన ఆదాయాలు ఈ కర్కాటక రాశి వాళ్ళకి లభించేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత వ్యయస్థానంలో కుజ సంచారం ఏదైతే ఉందో ఈ కుజుని వల్ల మాత్రం కర్కాటక రాశి వాళ్ళకి వాహన సంబంధంగా ప్రయాణంగా ప్రయాణాలలో నష్టాలు, ప్రయాణాల్లో గాయాలు, దెబ్బ తగలడానికి అవకాశం ఉంటుంది. డ్రైవింగ్లో ప్రయాణ చోదకత్వం లోపల చాలా జాగ్రత్తగా పాటించాలి. ముఖ్యంగా కుజునికి సంబంధించినటువంటి కుజ అంగారక స్తోత్రం అని ఒకటి ఉంటుంది. ఆ కుజ అంగారక స్తోత్రం అంగారక స్తోత్రము పారాయణం చేసినట్టయితే వీళ్లకు ఆ వాహన మూలకమైనటువంటి ప్రమాదాల నుంచి బయటపడడానికి, జాగ్రత్తలుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సేఫ్ జోన్లో ఉండడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారు. తర్వాత పౌర్ణిమ తర్వాత ఈ కర్కాటక రాశి వారికి తృతీయ స్థానంలో, మూడవ స్థానంలో ఏమైంది? రవి, చంద్ర, కేతు, బుధ అంటే చతుర్గ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి పౌర్ణిమ తర్వాత వచ్చేటువంటి పదిహేను రోజుల అమావాస్య వరకు వీళ్ళు సోదరి సోదర మూలకంగా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వీళ్లకు ఆ అంతఃకలహాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మిత్రులుగా ఉన్న వాళ్ళే శత్రులుగా పరిగణించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పౌర్ణిమ తర్వాత వచ్చేటువంటి పదిహేను రోజులు అమావాస్య వరకు వీళ్ళు చాలా వ్యవహార విషయం లోపల ఆచి తూచి అడుగు వేయాలి అని సూచిస్తూ వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా ఆదిత్య హృదయంతో పాటుగా శ్రీ విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేసుకున్నట్టయితే పౌర్ణిమ తర్వాత వచ్చేటువంటి పదిహేను రోజుల్లో వచ్చేటువంటి ఈ చిన్న చిన్న ఇబ్బందులు అన్నింటిని కూడా అధిగమించడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా కర్కాటక రాశి వాళ్ళు ఆదిత్య హృదయ పారాయణం మరియు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని అనునిత్యం చేసుకునేట్లయితే వాళ్లకు కలిగేటువంటి ఇబ్బందుల నుంచి సమర్థవంతంగా ఎదుర్కొని బయటపడగలుగు బయటపడగలుగుతారు. చాలా శుభకరంగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఎందుకంటే గురువు ముఖ్యంగా రాహు ఈ ఇద్దరు కూడా ఆ చంద్రునికి ఇద్దరు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులను కల్పిస్తారు. కాబట్టి ఈ మాసాంతమంతా కూడా ధన లాభాలు, వ్యవహార లాభాలు, విద్యా లాభాలు, ప్రయాణ లాభాలు కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఒక్క ఆరోగ్య విషయంలో మాత్రం కుజుని యొక్క ప్రభావం వల్ల ప్రయాణాలలో ఆటంకాలు తొలగించుకోవడానికి, ఇబ్బందులు పడకుండా ఉండడానికి అటు ఆదిత్య హృదయము, విశ్వసహస్ర పారాయణం చేయాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.